తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ను నేను ఒక మూడు వీడియోలు బ్రహ్మాండంగా, అంటే ఇక మామూలు కూడా కాదు అవి, ఏమని అంటే ఒకటి బాపు నువ్వే రావాలి, రెండోది ఏది ఒక పబ్లిక్ కాల్, మూడోది చెప్పు, నాలుగోది వచ్చేసి మొత్తం బీఆర్ఎస్ స్టాండ్గా ప్రచారం చేశారు. సో ఇక్కడ రియాలిటీ ఏంటి అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎండాకాలంలో, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో చెరువులన్నీ మత్తళ్ళు పోసినాయి. నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో క్రాప్ హాలిడేలు రాలేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండు, తప్పు చేశామంటూ నేను ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు దాంట్లో ఒక్కటే ఒక్క కేసు, అదైనా సైబర్ క్రైమ్ కేసు, అది కూడా Sharath Kumar sir, advocate Sharath Kumar sir fight చేసి దాన్ని లీగల్గా గెలిపించుకొని వచ్చిండు. ఒకటే నమోదైంది, గుర్తుపెట్టుకో, నోట్ this. దాని తర్వాత ఇక్కడ పబ్లిక్ కాల్కు సంబంధించి ఏం జరిగింది అంటే ఒక కాలర్ కాల్ చేసి, సార్ మేము రోజువారీగా పని చేసుకుంటాం, మేము కూలికి వెళ్ళాం, కూలికి వెళ్ళి తిరిగి వచ్చినాం, వచ్చిన తర్వాత ఇంట్లో పని చేస్తున్నది, నా భార్య వంట వండమంటే వండుతూ ఇద్దరి మధ్యలో డిస్కషన్ అయింది, నా భార్య నన్ను లొల్లి పెట్టుకొని రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం స్కీమ్ ఏదైతే ఉందో ఆ బస్సు ఫ్రీ బస్ అని ఎక్కింది, వాళ్ళ అవ్వగారి ఇంటికి పోయింది సార్ అనేటాలకు నేను నవ్విన. దాని తర్వాత జరిగింది రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య వచ్చి అండి పెడుతుందా అనేది ఆ పబ్లిక్ కాలర్ అడిగింది. దానికి మనకు సంబంధం లేదు. ఏంది అంటే పూర్తి స్థాయిలో పబ్లిక్ కాలర్ తన ఒపీనియన్ చెప్పిండు. నాటు భాష తెలంగాణ భాష, మనం ఏం చేయలేము, అది గ్రామాలలో సర్వసాధారణంగా వాళ్ళు మాట్లాడే భాష, అంతటితో అయిపోయింది. ఇక మూడోది, ఇది నన్ను పోలీస్ వ్యవస్థకు సంబంధించిన ఒక ఉన్నతాధికారి, దానితో పాటు మరో మూడు శాఖలలో పనిచేసిన ఆల్మోస్ట్ ఐపీఎస్ క్యాడర్ నుంచి ఐఏఎస్ క్యాడర్ వరకు ఒక ఇద్దరు ముగ్గురు రెండు రకాలమైన క్వశ్చన్లు వేసారు. నువ్వు కేసీఆర్ అంటే చెప్పేలా చూపెడతావు Ranjith, what are you talking అని నన్ను ఆయన ఇంగ్లీష్లో ఈ క్వశ్చన్లు అడిగింది అనుకోరండి. నేనేం చెప్పానంటే, సార్ ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే, కేసీఆర్ మీ అందరికీ తెలుసు sir, nineteen sixty nine Telangana ఉద్యమం దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఆరు వందల మంది అమరులయ్యర్రు. అంటే నేను నేను పుట్టలే, నాకు తెలియదు, కానీ నేను చరిత్రనైతే చదివినా.
ఇదే తెలంగాణ హిస్టరీ చెప్పే డాక్టర్ రియాజ్ అంటే కాంగ్రెస్ పార్టీకి స్పోక్స్ పర్సన్గా ఉన్నాడు. మరి దాంతో పాటుగా పలు కోచింగ్ సెంటర్లలో నేను అప్పుడు కోచింగ్ తీసుకున్నప్పుడు నాకు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం అనేది నాకు పూర్తి స్థాయిలో స్టడీ చేయాల్సిన సమయం ఎక్కడొచ్చిందంటే రెండు వేల పదవ సంవత్సరంలో ఒక ఏకంగా దాని తరగతులకు సంబంధించే నేను వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. నేను వెళ్ళిన సార్ పూర్తి స్థాయిలో what is what అనేది నేను రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను దీని గురించి తెలుసుకున్నా. నాకు తెలిసిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైన్లు. ఇది పుస్తకాలకు సంబంధించిన చరిత్ర. దీంట్లో ఏం జరిగింది సార్ అంటే ఇప్పటికీ కూడా కొంతమంది ఆనాటి ఉద్యమకారులు ఇప్పటికీ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా హైదరాబాద్ నడిబొడ్డున ఉండే ఇందిరా పార్క్ వద్ద ఒక రోజు దీక్ష కూడా చేసిళ్ళు. కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మా డిమాండ్లను పరిష్కరించాలంటూ కూడా చేసిర్రు. ఆ పక్కనే ఆ పక్కనే ఇంకొక ప్రోగ్రాం కూడా జరిగింది, దాని గురించి మనకు సంబంధం లేదు. సో ఇక్కడ నేను దేనికి కేసీఆర్ జోలికి వస్తే చెప్పు అనేది పట్టుకున్న క్లారిటీ ఇస్తున్నా. చాలా విషయాలు చెప్పేది ఉంది, ఈరోజు చాలాసేపు ఉంటుంది. దయచేసి ఈ లైవ్ను కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పార్టీలలో మేము ఈ గ్రూపులలో వేసుకోరు. తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల ఒకటిలో పదవి, రాజకీయం, భవిష్యత్తు ఏది ఏమైనా ఒక హుక్కు సంకల్పంతో తెలంగాణ రాష్ట్రాన్ని తేవడమే లక్ష్యంగా ఆంధ్ర బానిసల కింద తొత్తుగా పనిచేయకుండా ఇది తిరగబడితే మరొకసారి తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తే ఏదైనా సాధించి తీరుతా అన్న ఒక యోధుడు బయటకు వచ్చాడు. నేను బహుశా బాహుబలి లాంటి సినిమాలు లేకపోతే గతంలో చాలా సినిమాలలో ఒక హీరోను చూసిన, కానీ రియల్గా మరి నిజంగా అది సాధ్యమా అసాధ్యమా అని అంచనా వేసిన. అయితే సాధ్యమే అని ఎట్లా తెలిసిందంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ గాదె ఇన్నయ్య గారు, కొండా బాపూజీ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, దాని తర్వాత ఇంకా మరికొంతమంది నాయకులు కేసీఆర్తో కలిసి వీళ్ళందరూ జలదృశ్యంలో పార్టీకి సంబంధించిన తెలంగాణ జెండా, లోగో ఇదంతా ఎవరు ఏం కథ అనేది మనం చూస్తాం. గాదె ఇన్నయ్య గారు ఇప్పుడు ఉన్నారు, వారిని అడిగితే కూడా పూర్తి వివరాలు మన అందరికీ తెలిసిన విషయమే తెలుస్తాయి. ఒకసారి ఆలోచించండి మిత్రులారా. సో ఇక్కడ ఏం జరిగింది, తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు దాదాపుగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల తొమ్మిది వరకు ఉద్యమాన్ని ఉర్రూతలూగించాడు. రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది అంటే కేంద్రం నుండి మనకు పిలుపు వచ్చింది రాష్ట్రానికి సంబంధించి. సో ఇక్కడ మొదలైన ఈయన ప్రస్థానం పద్నాలుగేళ్ల పాటు నేను నిజంగా చెప్తున్నా, తన కుటుంబం కోసం కాదు, తన వ్యవస్థ కోసం కాదు, తన పార్టీ మనుగడ కోసం కాదు. ఒకటే ట్యాగ్ లైన్, మా తెలంగాణకు నీళ్ల దోపిడీ జరుగుతుందిరా రే అన్నాడు. తర్వాత నిధులు ఏడబోతున్నాయిరా బాబు అని అడిగిండు. నియామకాలు ఎవరి అని ఇస్తున్నారా స్వామి అన్నారు. ఇక్కడ రాజ్యాంగం అనేది మీకు అనుకూలంగా లేదు, భారత రాజ్యాంగం అనేది హక్కులతోనే ఉంటది, దాంట్లో నీళ్లు నిధులు నియామకాలు అనేది కావాలి. దానికోసం పద్నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ పదేళ్ల పాటు పనిచేసిన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో తన యొక్క పటిమతోని మొత్తానికి తెలంగాణ రాష్ట్రాన్ని అందరూ కలిసి ఇక సబ్బండ వర్గాలు ఏకమైన ముక్త కంఠంతో నినాదించినాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు మారుమోగినాయి. గ్రామాల నుండి మొదలు పెడితే ప్రతి ఇల్లు ప్రతి గడప నుండి మొదలైన ఒక్కొక్క అడుగు ఒక సంచలనంగా మారింది, ఒక ఉద్యమంగా మారింది. మరో రష్యా విప్లవం అంటూ మనం చాలా దేశాలలో జరిగిన విప్లవాలు చూసినాం, వాటన్నింటికీ ఆజ్యం పోసింది, స్ఫూర్తిగా తీసుకున్నారు. మొత్తానికి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చారు. మరి ఈ క్రెడిట్ అంతా సబ్బండ వర్గాలకు ఇద్దాం, కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక వ్యక్తి ఆనాడు ఒక సామాన్యుడే, కానీ ఈరోజు అసామాన్యుడు. అలాంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం నేను చెప్పు పట్టుకున్నా ఆ రోజు. ఎస్, ఇది రియాలిటీ. ఇక దానికి సంబంధించి ఎందుకు అంటే ఉద్యమ నేతను మీరు ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన గాదే ఇన్నయ్య గారు ఉన్నారు, ఆయననన్నా బాధపడతాం. కోదండరాం ఆయనున్నా అంతే, కేసీఆర్, హరీష్ రావు, ఉద్యమం చేయనోళ్ళనేమో ఈరోజు అందస్థాన ఏంది అంటే పూర్తి స్థాయిలో ఒక అందలం ఎక్కించి కూర్చోబెట్టిల్లు కదా. ఉద్యమం చేసిన వ్యక్తుల మీద పాపం హరీష్ అన్న తెలంగాణ ఉద్యమంలో ఏ క్షణమైనా, బహుశా నేనే చెప్తున్నా, నేను ఒక రెండు మూడు అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసిన సంఘటనలో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఒక రెండు గంటలలో రెండు గంటలలో సిద్దిపేట నుండి వరంగల్ వచ్చింది. అట్లా చాలా సందర్భాలలో ఎక్కడ తిన్నాడో, ఏ జైళ్ళల్లో ఉన్నాడో, ఎంతమంది హత్యాయత్నాలు చేసిలో, అప్పుడున్న నల్గొండ జిల్లాకు సంబంధించిన ఆ ఏది ఆయన పేరేం పేరు ఉండే మాఫియా డాన్ నయీం, ఆ నయీంకు సంబంధించి నల్గొండకు సంబంధించిన నయీంను కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ను అల్లకల్లోలంగా బెదిరించిన సంఘటనలు మీకు తెలుసా? తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ కుటుంబం మానసిక క్షోభను అనుభవించిన విషయం ఎంతమందికి తెలుసు? కేసీఆర్తో పాటుగా పనిచేసిన వారందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులలో చాలా భయాను భయానకరమైన పరిస్థితులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిర్రు. అలాంటి వ్యక్తులను మా మాటలు అనద్దు, గౌరవించుకోవాలి. లేదా సరే తప్పిదం జరిగింది, మనం ఏం చేసినాం, వందకు వంద శాతం ఏం చెప్పినాం, మార్పు కావాలి అన్నారు. ఈ మార్పు ఎక్కడి నుండి అన్నారో తెలుసా? డిజిటల్ ఛానళ్ల నుంచి వచ్చిన మార్పు ఇది. తెలంగాణ ప్రజలో లేకపోతే ఇంకొకలో ఇంకొకలో కాదు, డిజిటల్ ప్లాట్ఫామ్గా వచ్చిన మార్పు. మరి దేనికోసం ఈ డిజిటల్ మార్పు వచ్చింది అంటే ఒకసారి మీరు మళ్ళొక్కసారి వినాలి. ఎవరు ఈ పెద్ద మనిషి ఎవరైతే మాట్లాడిండో ఆ పెద్ద మనిషి మాటలు మీరు మళ్ళా మళ్ళీ వినాలి. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పాలి కదా, మళ్ళీ దీనికి ఆద్యం పోయాలి కదా.
చేసుకున్నోడికి చేసుకున్నంత మహా
ఎవరు మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నారు. దాన్ని చాలా జాగ్రత్తగా వినండి.
చేసుకున్నోడికి చేసుకున్నంత మహానుభావ అని. మీ జర్నలిస్టులు మీ వృత్తి కంటే ఎక్కువ టీఆర్ఎస్ను మొయ్యాలని ప్రయత్నం చేశారు. మీ సంఘాల చైర్మన్లు, జనరల్ సెక్రటరీలు ఆ పార్టీ నాయకులుగా తయారయ్యారు. మీరు మొదట వాళ్ళని తొలగించండి. మీరు మీ సమస్యల మీద మాట్లాడాలంటే మీ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు పక్క పార్టీలో పార్టీ నాయకులుగా తయారయ్యారు.
రైట్, ఇన్నారు కదా, చేసుకున్నోడికి చేసుకున్నంత మహాప్రభువు అని అన్నారు. సో ఇప్పుడు అల్టిమేట్ మీకు అర్థమైంది, విపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన అతను ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అని.